Khammam జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటించారు. ముంపు ప్రాంతాలను పరిశీలించారు Collector Anudeep Durishetty. మధ్యాహ్నం నుంచి వరద ఉధృతి తగ్గుముఖం పట్టే అవకాశం ఉందన్నారు. సాయంత్రానికి పంట నష్టంపై అంచనా వేసి ప్రభుత్వానికి నివేదికిస్తామన్నారు Collector Anudeep. నిన్న కురిసిన వర్షం, ఎగువ నుంచి వస్తోన్న వరదతో మున్నేరు ఉధృతి పెరిగింది. ముందస్తుగా అంచనాలు వేసి లోతట్టు ప్రాంతాల ప్రజలను సహాయక కేంద్రాలకు తరలించామని, అధికారుల సూచనలు పాటించి రైతులు సహకరించాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. ఖమ్మంలో తాజా పరిస్థితిని మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
ఖమ్మం జిల్లాలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో తీవ్ర ప్రభావం చూపించి నష్టం చేకూరింది. కలెక్టర్ అనుదీప్ స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటిస్తున్నారు. ముఖ్యంగా ఖమ్మం జిల్లా మీద ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎంత మేరకుంది, ప్రాథమిక అంచనాల ప్రకారం ఎంత నష్టం జరిగింది?
అంటే మనకి నిన్న పడిన వర్షము మరియు ఎగువ పరిచిన వర్షంతో వరద ఉధృతి అనేది మనకి ఇక్కడ మున్నేరు వరద కనిపిస్తూ ఉంది. ఇది మనం నిన్న అంచనా వేసి నిన్న రాత్రి నుంచే ఇక్కడ ఎఫెక్టెడ్ కాలనీస్ నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఖమ్మం టౌన్లో రాకాసి తండా, అదేవిధంగా ఖమ్మం రూరల్లో మొత్తం కలిపి ఒక రెండు వందల ఇరవై రెండు మందిని పునరావాస కేంద్రాలు తరలించడం జరిగింది. అక్కడ మన అధికారులందరూ కూడా వారికి ఫుడ్, శానిటేషన్, టాయిలెట్స్, అదేవిధంగా మెడికల్ క్యాంప్ ఏర్పాట్లు చేసి చూసుకుంటా ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ ఎఫెక్ట్ మనకి వరద ఉధృతి మధ్యాహ్నం నుంచి తగ్గుముఖం పడతామని మేము అంచనా వేస్తున్నాము. పబ్లిక్ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, అధికారులకు సహకరించండి. ఎక్కడైనా ఇళ్ళకి వాటర్ వస్తున్నట్టు ఏమైనా ఉంటే కంట్రోల్ రూమ్ చేసి చెప్పండి, అధికారులు ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళకి సహాయ చర్యలు అందరిస్తామని తెలియజేస్తాం.
అంటే జిల్లా వ్యాప్తంగా పత్తి, వరి, మొక్కజొన్న పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. ప్రాథమిక అంచనాల ప్రకారం ఎంత నష్టం చేకూరింది?
అంటే అంచనా వేస్తూ ఉన్నామండి. ఇంకా మనము అది నిన్న సైక్లోన్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి ఇవాళ నుంచి మన అధికారులు ఉన్నారు. బట్ వరి కోతలు డీలే చేయమని చెప్పాం, దానికి అనుగుణంగానే రైతులు మాకు సహకరించి వారు కొంచెం డీలే చేసినారు. సో అంచనా మన అధికారులు దాని మీద ఇప్పుడు స్టడీ చేస్తూ ఉన్నారు. సో అది మనం ఒక ప్రిలిమినరీ ఎస్టిమేట్ సాయంత్రం కల్లా ఒకటి తయారు చేసి గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాము. బట్ పత్తి మనకి వరి కోతలు ఇంకా పెద్ద ఎత్తున జరగలేదు కాబట్టి పంట జాగ్రత్తగా అట్లా ఉంది కాబట్టి మనకి పెద్ద ఎత్తున పీపీసీ సెంటర్లు కళ్ళల్లో కానీ ఎక్కడ కానీ లేవు. ఈవెన్ క్రాప్ హాలిడే మన ఈ పీపీసీ సీసీఐ సెంటర్ కూడా మనం హాలిడే ప్రకటించినాము టూ డేస్. ఈ దృష్టిలో పెట్టుకొని రైతులందరూ కూడా మన అధికారులు ఇచ్చిన సూచనలతో పాటించి సహకరించాల్సిందిగా కోరుతాము.
ఎగువ ప్రాంతాలలో భారీ వర్షాలు కురిస్తే తప్ప ప్రస్తుతానికైతే వరద ముప్పు తప్పినట్లని కలెక్టర్ అన్నారు. ఇంకా పంట నష్టం సంబంధించి ప్రాథమిక అంచనాలు రూపొందించే పనిలో ఉన్నారు. ఆ అంచనా రూపొందించిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి రైతుల్ని ఆదుకుంటామని కలెక్టర్ చెప్తున్నారు. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, టీవీ నైన్, ఖమ్మం.